హలో దోస్తులు, welcome to our channel పల్లెటూరు ముచ్చట్లు. అందరు ఎట్లున్నారు దోస్తులు? మేము మంచిగా ఉన్నాము. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఏ దోస్తులు, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? ఇంటికి ఆడిబిడ్డ వస్తే part 22.
దోస్తులు, మీరు ఇంటికి ఆడబిడ్డ వస్తే సిరీస్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much దోస్తులు. అసలు ఇప్పటి వరకు వస్తామని అనుకోనే అనుకోలేదు ఈ సిరీస్.
ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాము.
దోస్తులు, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, అట్లనే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి.
దోస్తులు, మరి ఇంకెందుకు లేటు? వీడియో నచ్చిందంటే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. ఈ వీడియో ఎట్లుందో, సరేనా దోస్తులు?
దోస్తులు, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? పదండి. ఓర్వారి లేవరా అదిలా, ఎంతసేపు అంటావురా? పో, పోయి పాలు తేపో.
అబ్బని అవ్వ, ఇప్పుడే పాలెందుకే? నువ్వు షాయ్ తాగనే తాగు. బాపు ఇప్పుడు ఇంట్లో లేకనే పాయే, ఇప్పుడే తీసుకొచ్చి ఏం చెయ్యా? జరంతసేపు పండుకొని రాదు.
అవో, అక్క తాగుతుందిరా పొద్దున్నే, లే. దానికి ఆకలి ఇట్లా అవుతుంది, చాయ్ తాగుతుంది ఇంతలే.
అబ్బా, అది వచ్చిందంటే నన్ను ఇంట్లో అసలు మనిషి లెక్క చూడరు కదనే, పని మనిషి లెక్క చూస్తారు. ఈ పని ఆ పని అంతా నాకే చెప్తారు. ఆ పందిది ఇప్పుడే లేచి ఏం తాగదు కంతి.
ఒరవారి, పంది గింది అంటాను ఏమ్రా? అబ్బా, చూసినావానే అమ్మ, వాడు ఎట్లా మాట్లాడతాడో? అసలు అక్కంటే భయం లేదే వాడికి. ఏ లే రాదురా, పోయి తెప్పు రాదు. ఏ మొహం కడుక్కొని చాయ్ తాగుతా. అరే లేరా, ఎంతసేపు అంటావురా?
ఏ ఎంతసేపు అన్న గిట్ల వండుతో అట్లా లేపుతారు.
నువ్వు ఆడోన్ లెక్క పుడితే నీ అత్త నిన్ను సంపి సంపి పెట్టు కదరా. ఆ మంచిగా మొగను వై బతికిపోయినావు. ఆడదాని అయితే పొద్దుగాల 5 గంటలకు లేస్తే గప్పుడే ఏర్పడు నీకు. ఈడా బిడ్డ ఇక మాగా లేచినట్టే. రోజు వాళ్ళ అత్తతో కయ్యం పెట్టుకొని నా ఇంటికి ఉరకచ్చు. ఈడైనా ఇక పని చేసేటిది పొద్దున్న లేచి.
నీ అవ్వ, ఇప్పుడు నేను ఏమన్నా ఆడదాన్నానే? ఆ మొగోడు నేనైతేనే, అయినా కూడా పొద్దున్నే లేవమంటారు. చెప్పే ఏం తేవాలనో ఇక లేచే వరకు పట్టుబట్టి రేపారు కదా ఇద్దరు అవ్వ బిడ్డలు.
పో, పోయి పాలు తీసుకురా. అట్లనే అక్కకు వచ్చేటప్పుడు బన్ను ప్యాకెట్లు తీసుకొని రా, ఆ చాయలో ముంచుకొని తింటది.
మాగదెత్తది. ఇవాళ దానికి అనేసరికి అన్నత్తాయి, పైసలు కూడా బగ్గ పుట్టుకత్తాయి. అదే నాకు నా తెచ్చుకుంటే ఇయ్యుర్రే అంటే పైసల్లో ఏం లేదని అంటారు.
మా చెప్పినావు అని పోరా బిడ్డ, పోవే, పోయి మొహం ఇట్లా కడుక్కోపో. ఆ దోశలు పోతా, రెండు దోశలు తింటువు. సరేనే అమ్మా. ఇక కొంచెం తిన్నాక వండుకుందాం మళ్ళా. ఇక చేసే పని ఏమున్నది, రెస్ట్ తీసుకుందు. ఆయనతో తినివంటే ఇక మధ్యాహ్నం వరకైనా లేకుండా ఏం కాదని. సరేనే.
గలిగాలి గలిగాలి ఒరి మొగులయ్యో, నా పనమంతా గలిగాలి ఒరి మొగులయ్యా, సుట్ట సుట్ట సుప్లాకు ఒరి మొగులయ్యో, నాకు ఇంకా పటరాదు నై మొగులయ్యా,
అమ్మా, టిఫిన్ ఏం చేసినవే? ఆకలి అవుతుంది.
అయ్యో బిడ్డ, టిఫిన్ ఏం చేయలే కాదే. ఇక నాకే వచ్చి పాడైతే ఏం రావాయే, అది ఉంటేనో తాపకోడు చేసి పెట్టు. టిఫిన్ అంటే టిఫిన్, మనం ఏది అడిగితే అది.
ఆగో, ఎట్లనే మరి ఇప్పుడు నేనేం తినాలి? ఆకలి అవుతుంది.
ఇక అన్నను టిఫిన్ పట్టుకొని రమ్మంట గానీ వచ్చినాక తిందు తీ బిడ్డ.
ఇప్పుడు బయట ఫుడ్ ఎక్కువ తినద్దే, మంచిగా ఇంట్లో చేస్తే అయిపో కదా.
నేనేం చేయను బిడ్డ, నాకేమో ఏం చేసుడు రాదాయే.
అసలు నీకు ఎప్పుడు ఏం చేయొచ్చింది? ఏది చేయనికి రాదు అసలు నీకైతే. ఏంది అమ్మ నువ్వు? సరే కానీ మరి ఇవాళ హాస్పిటల్ పోవాలి, జల్దీ రెడీగా. ఇంట్లో పని అంతా అయిపోయిందా?
ఏం పనో ఏం పాడో బిడ్డ, యవ్వ చేతులు రెక్కలన్నీ గుంజుకొచ్చి పాడైతానే నాకు పని చేయలేక. అది ఉండరాదే అంటే విక్కొని పోయింది అది. పని మాగా తీరింది కానీ ఇక స్నానం గిట్లా చేసి ఇంతంత నేను కూడా ఏమన్నా తినాలి, షాయి బొట్టన్నా పోసుకోవాలి లోపటిగా. ఇక పోసుకున్నాక పోదంతి, హాస్పిటల్ పోవాలని నాకు కూడా మాకు గుర్తున్నది కానీ.
ఆ, సరేనే. 10 గంటలకు అపాయింట్మెంట్ ఉన్నది, మరి పోదాము రెడీగా. అట్నే అన్నను టిఫిన్ తెమ్మని చెప్పు.
సరే తీ బిడ్డ, తెమ్మంట.
ఎడుకో పోతానో, ఏడికి పోతానో శేఖరు?
నేనానే ఇంటికే పోతానా. ఇక పొద్దుగాల పొలం దగ్గరకు పోయి నీళ్ళు పెట్టినా పొలానికి, ఇంటికి వస్తానా. ఇంత బువ్వనన్న తింటా, ఆకలి అవుతుంది.
అవునా, నీళ్ళు పోసుకున్నదంట కదా నీ బిడ్డ?
ఆ, అవునే.
ఈడనే ఉన్నదా మరి, వచ్చిందా?
ఆ, వచ్చింది, ఇక్కడనే ఉంటదంటే. ఇక డెలివరీ అయ్యే వరకు ఇన్నే ఉంటది.
నీ కోడలు ఏం చేస్తుంది మరి?
నా కోడలు నిన్ననే వాళ్ళ అవ్వగారి ఇంటికి పోయింది. ఇక దానికి పానం మంచిగా లేదు కదా, ఇక ఇంటికి తీసుకొని పోయింది వాళ్ళ అవ్వ.
అదే కాన్పు అయిపోయిందంట కదా, మస్తు బాధపడ్డాం కానీ ఇక అయ్యేటప్పుడు అయితేనే ఉంటుంది.
ఆ, ఇక అంతే. మళ్ళా ఎక్కడికో పోతానో, ఎక్కడికి?
నేను ఏడికి పోతా శేఖరు, ఇగో అరుగు మీద కూర్చుందామని వస్తానా. ఇక వాళ్ళతోటి వీళ్ళతోటి ముచ్చట పెట్టచ్చు, ఇంట్లో ఊకే ఏం కూర్చుంటాము?
మళ్ళీ అచ్చవేం చేస్తాంది మరి?
ఏం చేస్తుంది, కూర అన్నం అంటే కూర వండుతుంది.
సరేనే మరి, ఇక నేను పోతానా ఇంటికి.
అమ్మ సరిత, ఇగో దోశలు పోసిన, వచ్చి తిందురా బిడ్డ. ఆ అమ్మ, తింటనే. ఈ పోరాడు అటే పోయిండు పాల ప్యాకెట్ తెమ్మంటే.
ఆగో, తెచ్చే వరకన్నా ఆగుతారా ఆగరా? కిరాణా కొట్టేమన్నా ఇంటి ఆకిట్లు ఉన్నది అనుకుంటారా ఏంది?
మా చెప్పినోతి ఇద్దే పాల ప్యాకెట్. పోయి చెప్పిన మొహం కడుక్కోపో.
ఆ, సరే తీ, మాకు కడుక్కుంటా. ఇక ఆ బిడ్డ వచ్చిందని మస్తు ఎక్కువ చేస్తాను కదనే అమ్మా.
అది పోయినాక మళ్ళా నీకు నీ కొడుకే ఉంటాడు, అది గుర్తుపెట్టుకో.
<laughs> ఊకోరాదురా తమ్ముడు, నువ్వు కూడా ఎందుకురా ఇట్లా చేస్తావు?
లేకపోతే ఏంది మరి? ఓ బాగా ఎక్కువ చేస్తుంది అక్క నువ్వు వచ్చినాక.
ఈయన ఉన్నారా తల్లి? ఇగో టిఫిన్ అన్నకు తెమ్మని చెప్పిన అంట కదా, అన్న ఫోన్ చేసిన చెప్పిండు.
అవునా డాడీ, సరే సరే. ఇవ్వు ఏం తీసుకొచ్చినావు?
ఇక ఇడ్లీ తీసుకొని వచ్చిన, ఇవాళ హాస్పిటల్ పోతారంట కదా.
అవును డాడీ.
అట్లనే ఓ 4 ప్లేట్లు వడ బోండా తెస్తే ఏమైంది? అవో 2 ప్లేట్లు ఇవో 2 ప్లేట్లు ఊపుకుంటా 2 ప్లేట్లు ఇట్లా పట్టుకొని వచ్చినావు. నాకు కూడా ఆకలి అవుతుంది, నేనేం తినాలి?
ఇక ఇంట్లో వాళ్ళందరికీ తెస్తే వాడికే పెట్టాలి చేసిందంతా. ఇంట్లో ఏదో ఒకటి చేస్తే ఏమైందే?
ఏ చేసే ఆత్మ అయితే లేదు, అందుకనే చేయలే, లేకపోతే చేయకపోవచ్చునా? ఈ ఆని తినకుండానైనా ఉంటుంది కానీ దాంతో హాస్పిటల్ పోవాలి, తినకుండా ఎట్లా పోవాలి?
ఏమున్నది దారిలో పోతా అంటే తినువు, ఏమున్నది దానికి?
ఇట్లాంటివి మా చెప్తావు.
సరే నేను పోయి పండుకుంటా కొద్దిసేపు, ఒళ్ళంతా ఊనమైంది.
బిడ్డ చెప్పింది పోదాం హాస్పిటల్కి, మళ్ళా మంది అయితే మళ్ళా లేట్ అవుతుంది. చెప్పిన పోయి చెప్పిన చూపించుకొని రావాలి.
సరేనే అమ్మా, ఇక టిఫిన్ చేసి బచ్చుడే, ఏమున్నది ఏం లేదు ఇక.
హలో సరిత, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏం చేస్తున్నావు? ఏంటి అక్కడికి వెళ్ళంగానే మమ్మల్ని మర్చిపోయినట్టున్నావుగా?
బాగున్నానండి. అలా ఎలా మర్చిపోతాను చెప్పండి, అదేమీ లేదు.
హే జస్ట్ జోక్ చేశాను సరిత. సరే, ఏమైనా తిన్నావా లేదా ఇప్పటివరకు?
తిన్నానండి, పొద్దున్నే దోశలు తిన్నాను, ఇంకా చాయ్ తాగి ఇట్లా బయటకు వచ్చి కూర్చున్నా. ఇంతలోపే మీరు ఫోన్ చేసిర్రు.
నువ్వు లేకపోతే చాలా బోర్ కొడుతుంది, అసలు ఏం తోచట్లేదు సరిత, నాకు చాలా మిస్ అవుతున్నాను నిన్ను.
మరి వచ్చేయమంటారా?
హే హే వద్దు వద్దు, ఒక 2 days rest తీసుకున్న తర్వాతనే రా, ఓకేనా?
సరే అండి. శ్వేత ఇట్లా ఏం చేస్తున్నారు?
వాళ్ళకి ఇంకేం పని ఉంటుంది, ఈరోజు హాస్పిటల్కి వెళ్ళారంట, రెడీ అవుతున్నారు మరి.
ఇక్కడికి వచ్చినాక ఒక్కసారన్నా ఫోన్ చేసి మరి పోయినావా లేదా సరిత అని మీ అమ్మ ఒక్కసారి కూడా ఫోన్ చేయలే. అదే మీ చెల్లెకైతే 100 సార్లు చేస్తుందండి, చూసారా?
హే సరిత పోనీ, వాళ్ళ గురించి పట్టించుకోకని చెప్పాను కదా. సరే రెస్ట్ తీసుకో నువ్వు, ఉంటాను నేను కాసేపు పడుకుంటా.
సరేనండి, జాగ్రత్త. నేను వారం రోజుల్లో వచ్చేస్తానులేండి.
సరే అమ్మా, ముద్దుగుమ్మ, ఇప్పుడు ఎవరు రమ్మనలేదు, నువ్వు మంచిగా ఉంటే చాలు.
<laughs> సరేనండి. పామమ్మి జల్ది పోదాము, లేట్ అవుతుంది.
పాపి తప్ప. ఓ డాక్టర్ సారు మంచిగున్నారా?
మంచిగానే ఉన్నామమ్మా, చెప్పండి ఏంటి?
అది డాక్టర్ గారు మంత్లీ చెకప్ కోసం వచ్చాను. ఇప్పుడు 3 మంత్స్ పడ్డాయి.
ఓ మీరు ప్రెగ్నెంట్ లేడీ కదా, ఓకే ఓకే చెక్ చేస్తాను ఉండండి ఒకసారి మిమ్మల్ని. ఒకసారి అలా స్ట్రెచ్చర్ పైన పడుకోండి అమ్మా. మీరు వామిటింగ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయమ్మా? వామిటింగ్స్, తలకాయ నొప్పి?
కాళ్ళ నొప్పులు, కడుపు నొప్పి ఇలాంటివి ఏమైనా వస్తున్నాయా నీకు?
చాలా నీరసంగా ఉంటుంది డాక్టర్. కొన్ని కొన్నిసార్లు తలకాయ చాలా నొప్పులేస్తుంది.
ఇప్పుడు నీకు 3 మంత్స్ కదా, ఓకే ఓకే. సరే అమ్మ, తలకాయ నొప్పికి అలాగే నీరసానికి నేను ట్యాబ్లెట్స్ రాస్తాను. ఇవి మంత్లీ ఖచ్చితంగా విటమిన్ ట్యాబ్లెట్స్ ఇట్లా వాడండి. గోళీలు కరెక్ట్గా వాడుతున్నారు కదా?
మంచిగానే వేసుకుంటాను కానీ తిండి చక్కగా తింటలేదు డాక్టరు, ఏది వద్దనే అంటుంది.
ఫ్రూట్స్, మంచి ఫుడ్ తీసుకోండి అమ్మా. ఇప్పుడు నాన్ వెజ్ ఎక్కువ తినకండి. అలానే మసాలాలు ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువ తినకండి. ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, మంచి ఫుడ్ ఉంటుంది కదా, అవి తీసుకోండి. బేబీకి కూడా చాలా మంచిది.
సరే డాక్టర్, నేను అవే తింటా. Okay okay.
Okay okay, medical షాప్లో మెడిసిన్ తీసుకొని వెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ చెకప్ నెక్స్ట్ మంత్ చేస్తాను, ఓకేనా?
సరే డాక్టరు, పిల్లకైతే అంత మంచిగానే ఉన్నది కదా, ఏం ప్రాబ్లం లేదు కదా?
తను చాలా హెల్తీగా ఉంది.
ఏమన్నా రెస్ట్ గిస్ట్ ఇట్లా ఏమైనా కావాలంటారా మరి? ఏం కాదా?
రెస్ట్, ఎలాంటి రెస్ట్ అవసరం లేదమ్మా. చాలా మంచిగా ఇంటి పని, వంట పని చేసుకోవచ్చు. ఎంత తను యాక్టివ్గా తిరిగితే అంత మంచిది బేబీకి కూడా. నార్మల్ డెలివరీ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. లేకుంటే 24 గంటలు మంచం మీద అంటే అసలు ఎలాంటి పని చేయకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
అయ్యో, ఏంది ఆపరేషనా? ఆపరేషన్ ఎందుకు కానీ నార్మల్ డెలివరీ కావాలి మాకు. సరే సరే, పని చెప్తా తీర్రి. హలో దోస్తులు, వీడియో ఎట్లుంది? మంచిగా ఉన్నదా? వీడియో నచ్చితే జరా మా కోసం లైక్ చేయొచ్చు కదా దోస్తులు.
దోస్తులు, వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పుర్రి.
దోస్తులు, మరి రేపు మేము కొమరవెల్లికి పోతున్నాము. రేపు వీడియో చేయడం అస్సలు కుదరదు దోస్తులు, ఎల్లుండి పెడతాను. మా ఆడబిడ్డ ఇంటికి వస్తే part 23.
దోస్తులు, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరి, అట్లనే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుండ్రి.
మరి ఉంటాం దోస్తులు, ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు, అస్సలు మర్చిపోకుర్రి. Bye bye.